దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే, అన్యులను క్రైస్తవులు పెళ్లి చేసుకోవచ్చా? బైబిల్ స్పష్టంగా చెప్తా ఉన్నది, చేసుకోవద్దు. జీవితం మొత్తం కూడా నరకమే ఉంటుంది. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయం 29వ వచనంలో మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? కనాను అనేక దేశంలో 7 జాతుల ప్రజలు నివసిస్తున్నారు. వారు సర్వ సృష్టిని సృష్టించిన నన్ను మరిచి నేను ద్వేషించు హేయ క్రియలను, అంటే పిల్లలను అగ్నిహోత్రంలో కాల్చివేయచ్చు, సృష్టిని సృష్టించని అనేకమైన దేవతలను రాళ్లతో, కర్రలతో, మట్టితో తయారు చేసుకొని వాటికే నమస్కరిస్తూ వాటినే పూజిస్తున్నారు. నాకు కోపం తెప్పిస్తున్నారు గనుక వారిని ఆ దేశంలో నుంచి వెళ్ళగొట్టి ఆ దేశమును మీకు ఇచ్చుచున్నాను గనుక వారు చేసినట్టు మీరు చేయకూడదు. వారి పిల్లలను మీ పిల్లలకు, మీ పిల్లలను వారి పిల్లలకు ఇచ్చి వివాహం జరపకూడదు. యెహోవా జనులుగా కలిగిన వారి వారి జాతుల నుండి మాత్రమే పెళ్లిళ్ళు జరుపుకోవాలి. ఇది నా ఆజ్ఞ అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఈనాడు క్రైస్తవులు అనబడిన వారు ఇతర అన్య దేవతలను పూజించే, ఆరాధించే వారిని మోహించి, ప్రేమించి, ఆకర్షించి అందంతో, అభినయంతో, కోరికలతో, డబ్బుతో, ఆస్తులతో, అధికారాలతో, శరీరాచ్ఛలతోనే మాత్రమే కాకుండా ఏదో విధంగా లోబడి అక్కడనే మా సంతోషం ఉందని నిజమైన దేవుణ్ణి వదిలి అన్యులతో పెళ్లిళ్ళు చేసుకొని అన్య మతాలతో కలిసిపోయి మార్గ భ్రష్టులుగా చేసుకొని నరకానికి ఆహుతి అవుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాటి ఇజ్రాయేలీలలాగా ఇది సరి అయినదేనా? ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులు విశ్వాసులే పెళ్లి చేసుకోవాలి, విగ్రహారాధికులు విగ్రహారాధికులే పెళ్లి చేసుకోవాలి. నీతిమంతుల సభలో దుష్టులుంటారా? దేవుడు పరిశుద్ధుడు గనుక దేవుని నమ్మిన వారు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఈ లోకంలో జీవించే జీవితము రాబోయే కాలము, రాబోయే నిత్య జీవానికి అర్హత సంపాదించడానికి అనే ఒక ఆలోచనతో ఈ లోకంలో బ్రతికినట్టయితే ఉంటే నీకు ఖచ్చితంగా నిత్య జీవం ఉంటుంది. క్రైస్తవులు అనే వాళ్ళు విగ్రహారాధికులను పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. కనుక ఈ మాటలను మీరు విని మీరు ఒకవేళ ఏమైనా తప్పు త్రోవలో ఉన్నట్టయితే సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.